నమస్కారం అండి. మా షాప్ పేరు Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. మా దగ్గర పట్టు, ఫ్యాన్సీ, సిల్క్, కాటన్ సారీస్ అనమాట. హోల్సేల్ అండ్ రీటైల్ లభిస్తాయి. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేప్పుడు డైలీ వేర్ సారీస్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలంటే ఎనిమిది ఉంటే ఎనిమిది, నాలుగు ఉంటే నాలుగు అనమాట. చూడండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఒక్కొక్క డిజైన్ చాలా బాగుంటుంది అనమాట. ఫ్లవర్ ప్యాటర్న్ కానీ చాలా డిజైన్స్ అనమాట. రెయిన్బో డిజైన్స్లో కానీ చెక్స్ ప్యాటర్న్లో కానీ చాలా బాగుంటుంది కలెక్షన్ కూడా. చాలా ట్రెండీ డిజైన్స్ ఉంటాయండి. చూడండి, ఒక ఎనిమిది సెట్ చూపిస్తున్నాను. హోల్సేల్ ప్రైస్ వచ్చేపటికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ అనమాట. చూడండి, ఎనిమిది ఉండే ఎనిమిదిలో నుంచి ఒకటే డిజైన్ అండి, ఎనిమిది రంగులు మారుతాయి. అలా తీసుకోవాలన్నమాట. నాలుగు ఉంటే నాలుగు. మీకు అర్థం కావాలని చూపిస్తున్నా చూడండి. ఎనిమిది సెట్ ఒకటి అన్నీ వివరంగా చూపిస్తున్నాను. ఒక సెట్ మొత్తం చూపిస్తున్నాను. పెట్టుబడులకు కానీ అమ్ముకోవడానికి కానీ చాలా తక్కువ ప్రైజ్లో అనమాట. రీసెల్లర్స్కి కానీ ఇటు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడి పంచుకోవడానికి చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా ప్యూర్ లేజర్ జార్జెట్ అండి. ఆరు ముప్పై వస్తుంది చీర జాకెట్. బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. చాలా రిచ్గా ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వచ్చే ఐటెం అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వెంటనే కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కొరియర్ అనేది చేస్తాము. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. చూడండి ఎంత బాగుంటుందో. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. అమ్ముకునే వాళ్ళకి ఇట పెట్టుబడులు పట్టుకోవడానికి పంచుకోవడానికి చాలా ఫ్రా బాగుంటుంది అనమాట. ఐటమ్ కూడా చాలా రిచ్ ఫీల్ ఉంటుందండి. చూడండి, అందులో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చీరా జాకెట్ వస్తుందండి. చూడండి, ఇది వచ్చేప్పుడు flower pattern design, colour combination కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేటి పళ్ళు పార్టు, ఆల్ ఓవర్ శారీ వచ్చేప్పటికి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలండి. అందులో ఒకసారి ఓపెన్ చేసి చూపించాను అనమాట. ఎనిమిది సెట్ల నుంచి ఇటు పెట్టుబడులు పెట్టుకోవడానికి, అమ్ముకోవడానికి చాలా తక్కువ ప్రైస్లో అనమాట మేము ఇస్తుంది. బాక్స్ ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు హోల్సేల్ ప్రైస్ అనమాట. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కొరియర్ అనేది చేస్తాము. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. చూపిస్తున్నాను చూడండి. బాక్స్ ప్యాకింగ్ కూడా మంచి రిచ్గా ఉంటుందండి. ఆ బాక్స్ ప్యాకింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఇంకో నాలుగు సెట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకోండి, ఇవి కూడా నాలుగు ఉంటాయి. ఏ సెట్ కావాలో వెంటనే కొరియర్ చేస్తామన్నమాట. వెంటనే మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి.
హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పుడు రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. ఇదిగోండి బాక్స్ ప్యాకింగ్ చూడండి, గిఫ్ట్ ప్యాకింగ్ అనమాట. మీరు ఇచ్చిన మంచి రిచ్ ఫీల్ ఉంటుంది అనమాట, పెట్టుబడికి కానీ వాటికి కానీ. అందుకే బాక్స్ ప్యాకింగ్ చూపిస్తాను అనమాట. చూడండి చాలా బాగుంది, అట్లా గిఫ్ట్ ప్యాకింగ్ వచ్చినట్టు ఉంటుంది. పెట్టుబడులు పంచుకోవడానికి, అమ్ముకోవడానికి చాలా ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట. మీకు వివరంగా చూపిస్తున్నానండి. ఇదిగో నాలుగు సెట్ల నుంచి ఇంకో సెట్ చూపిస్తున్నాను. ఇవి వచ్చేప్పటికి నాలుగు సెట్లు ఉన్నాయండి. ఇట్లా నాలుగు ఉంటే నాలుగు తీసుకోవాలి, ఎనిమిది ఉంటే ఎనిమిది అండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. కాదు మాకు సెట్లో నుంచి విడిగా కావాలనుకుంటే మాత్రం ఒక ముప్పై రూపాయలు వేరియేషన్ ఉంటుందండి. ఒక ఇరవై ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది కంపల్సరీ. వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి, కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఇందులో కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. లీఫ్ ప్యాటర్న్ డిజైను చూడండి. క్లాత్ కూడా మంచి సాఫ్ట్ ఫీల్ వస్తుందండి. లేజర్ జార్జెట్ అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఆరు ముప్పై కటింగ్ అండి. చీర జాకెట్ వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలండి. మరీ మరీ చెప్తున్నాను, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేస్తాము. కొరియర్ అనేది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా చేస్తాము. యాభై వంద అయినా కొరియర్ చేస్తాం అన్నమాట. అమ్ముకునే వాళ్ళకి ప్రాఫిట్ ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట. పెట్టుబడులు పెట్టుకోవడానికి కూడా చాలా రిచ్ ఫీల్ ఉంటుంది. బాక్స్ కూడా ఓపెన్ చేసి చూపించాను ఆల్రెడీ. పెళ్లి సీజన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో అనమాట పెట్టామండి పెట్టుబడి చీరలకి. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట. కాదు మాకు సెట్లో నుంచి సింగిల్ కావాలనుకుంటే మాత్రం ఒక ముప్పై రూపాయలు వేరియేషన్ అనేది ఉంటుంది కంపల్సరీ. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. చూడండి ఒక్కొక్క కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఇవి ఫోర్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. బాక్స్ ప్యాకింగ్ కూడా మంచి రిచ్ ఫీల్ ఉంటుంది, మరీ మరీ చెప్తున్నానండి. గిఫ్ట్ ప్యాక్ ఫీల్ ఉంటుంది. ప్యూర్ లేజర్ జార్జెట్ అండి. చాలా తక్కువ ప్రైస్లో పెట్టాము. హోల్సేల్ ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. మరీ మరీ చెప్తున్నాను చూడండి కలెక్షన్. ఇంకా వీడియోలో చూపించిన ఇంకా కలెక్షన్ ఉందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, లేదా షాప్కి వచ్చి తీసుకునవచ్చు. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. మన షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks. మరీ మరీ చెప్తున్నాను, షాప్కి వచ్చైనా తీసుకునవచ్చు, లేదంటే కొరియర్ అనేది కూడా చేస్తాము. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంది లొకేషను, విజిట్ చేయండి. షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks అండి. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే చూస్తున్నట్లయితే షాప్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా Thanks for watching అండి.